ఆరాధన. ఈరోజు ప్రభు యొక్క శరీరాన్ని భుజిస్తున్నాం, ప్రభు యొక్క రక్తం పానం చేస్తున్నాం. దావీదు చెప్పిన మాటలు విన్నాం. 38వ కీర్తన 22వ చరణంలో తన పాపాలు ఒప్పుకున్నట్లు, దోషాలు కడుగుమని అడిగినట్లుగా విన్నాం. చూడండి, 11 మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 32వ వచనం చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 32వ వచనం చదవనా?
మనము తీర్పు పొందిన ఎడల,
మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు
లోకముతో పాటు మనకు శిక్షావిధి కలగకుండునట్లు
మనకు శిక్షావిధి కలగకుండునట్లు ప్రభు చేత అది శిక్షింపబడుచున్నాం.
ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము.
ప్రభు చేత శిక్షింపబడుచున్నాం. ఎందుకంటే లోకముతో పాటు తీర్పు పొందక ఉండునట్లు. లోకస్తులు, శరీర సంబంధులు, ఆచార సంబంధులు, లోకానుసారంగా ఇష్టానుసారం జీవించే ఈ లోకస్తులతో పాటు మనము తీర్పు పొందక ఉండినట్లు ప్రభు చేత శిక్షించబడుచున్నాం. ఎలా అంటే ఏదో చిన్న చిన్న బలహీనతలు, చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న వ్యాధులు, చిన్న చిన్న జబ్బులు, ఇవన్నీ మనకు ఎందుకు వస్తున్నాయంటే ఈ కరువులు కానీ, ఈ కష్టాలు కానీ, ఈ నష్టాలు కానీ, ఈ శ్రమలు కానీ ఎందుకు వస్తున్నాయంటే మనము రక్షణ పొందాము కనుక, యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచాము కనుక, ఏమని మన చిన్న చిన్న అవిధేయతలను బట్టి, చిన్న చిన్న దోషాలను బట్టి, చిన్న చిన్న పొరపాట్లను బట్టి లోకముతో పాటు, లోకస్తులతో పాటు శిక్ష పొందకుండునట్లు ఇప్పుడే ప్రభు మనల్ని శిక్షిస్తున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ఇలాంటి చిన్న చిన్న బలహీనతలు వచ్చినప్పుడు చికాకు పడకూడదు. ప్రభు అయినా నన్ను స్వస్థపరచలేదు, ఈ పాస్టర్ గారు ప్రార్థన చేసినా నాలో రోగం పోలేదు అని అనుకోకుండా లోకస్తులతో పాటు మనం శిక్ష పొందకుండానట్లు యేసు ప్రభు మనం శిక్షిస్తున్నాడు. 34వ వచనం చదవండి.
మీరు కూడి వచ్చుట
మీరు కూడి వచ్చుట
శిక్షావిధికి కారణము కారణము కాకుండానట్లు ఎవడైనను ఆకలి కొనిన ఎడల తన ఇంటనే భోజనము చేయవలెను.
శిక్షావిధి కారణము కాకుండానట్లు ఎవడైనను ఆకలి గొనిన ఎడల తన ఇంటనే భోజనము చేయవలెను.
భోజనము చేయవలెను.
ఇక్కడ ఆగుదాం. ఇక్కడ ఏమన్నా మరోసారి చదువునా?
మీరు కూడి వచ్చుట
మీరు కూడి వచ్చుట
శిక్షావిధికి కారణము కాకుండానట్లు.
అది మనం కూడి వచ్చుట, ప్రభు సన్నిధికి కూడి వచ్చుట, ప్రభు ఆలయానికి కూడి వచ్చుట, భర్తతో పాటు భార్య, భార్యతో పాటు భర్త, తల్లిదండ్రులతో పాటు పిల్లలు, పిల్లలతో పాటు బంధువులు కూడి వచ్చుట. ఎందుకంటే శిక్షావిధికి కారణము కాకుండానట్లు.
కారణం
చదువునాను మరొకసారి.
మీరు కూడి వచ్చుట
మీరు కూడి వచ్చుట
శిక్షావిధికి కారణము కాకుండానట్లు
శిక్షావిధికి కారణము కాకుండానట్లు.
ఎవడైనను ఆకలి కొనిన ఎడల.
చూడండి, శిక్షావిధికి కారణము కాకుండానట్లు అంటున్నాడు. మనము కూడి రావాలి.
విశ్వాసంతో కూడి రావాలి, దేవుని సన్నిధికి కూడి రావాలి. ఎందుకంటే ఆయన సన్నిధికి వచ్చిన ద్వారా శిక్ష మన మీదకి రాదు. 31వ వచనం చదువునానా?
అయితే మనలను మనమే విమర్శించుకొని ఎడల తీర్పు పొందక పోదుము.
అయితే మనలను మనమే విమర్శించుకొని ఎడల పొందకపోదుము. చూసారా, మనల్ని మనమే విమర్శించుకొని ఎడల ఈ శరీరానికి రక్తానికి నేను అర్హుడనా కానా ఎప్పుడైనా పరీక్షించుకున్నామా? ఏ పొరపాటు ఉందేమో, ఏ తప్పిదం ఉందేమో, ఏ అవిధేయత ఉందేమో. చూడండి, ఈనాడు మనుషులు నష్టపోవడానికి కారణాలు చాలా ఉన్నాయి. ఆదివారం రోజున ప్రార్థనకు రారు, శనివారం రోజున ప్రార్థనకు రారు, గురువారం రోజున ప్రార్థనకు రారు, తెల్లారు లేచి ప్రార్థన చేయరు, రాత్రి పడుకునేటప్పుడు కూడా ప్రార్థన చేయరు. ఇవన్నీ కూడా మనకు శిక్ష కలిగిస్తున్నాయి. రక్షణ పొంది కూడా, మారుమనసు పొంది కూడా, బాప్తిసం తీసుకుని కూడా, ప్రభు శరీరం తింటూ ప్రభు రక్తం త్రాగుతూ కూడా దేవుని సొమ్ము దేవునికి ఇవ్వం, యథార్థంగా జీవించలేకపోతున్నాం, వాక్యానుసారం జీవించలేకపోతున్నాం. అందును బట్టి మనకేమవుతుంది? శిక్ష కలుగుతుంది. అందుకే మనల్ని మనం ఏం చేసుకోవాలి? పరీక్షించుకోవాలి. మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఎక్కడ తప్పిపోయామో, ఎక్కడ పడిపోయామో, ఎక్కడ తొలగిపోయామో, ఎక్కడ జారిపోయామో ఒకసారి ఆగి పరీక్షించుకొని పరిశోధించుకొని, దావీదు ఎలాగైతే తప్పిపోయినప్పుడు, తొలగిపోయినప్పుడు, పడిపోయినప్పుడు నాతాను ప్రవక్త ద్వారా వాక్యముని మనసు మార్చుకొని దేవుని సన్నిధిలోకి వచ్చి పశ్చాత్తాపంతో విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేశాడు. నన్ను కడుగు ప్రభువా, హిస్సోపుతో నన్ను కడుగు ప్రభువా, హిమము కంటే నన్ను తెల్లగా కడుగు ప్రభువా, నీ సన్నిధి నుంచి నన్ను త్రోసివేయద్దయ్యా, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుంచి తీసివేయద్దయ్యా అని ఏడ్చుకుంటూ ప్రార్థన చేశాడు. విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేశాడు. అందుకే ప్రభు దావీదును క్షమించాడు. శిక్ష శిక్షే, కీడు కీడే, కానీ క్షమించబడ్డాడు దావీదు. మేలు పొందుకున్నాడు దావీదు, మెరుగు పొందుకున్నాడు దావీదు. కారణం తన అవిధేయతలను ఒప్పుకోవడం ద్వారా. మరి మనం ఒప్పుకుంటున్నామా? ఇలా ఎంతకాలం మనం దేవుని సొమ్ము దేవునికి ఇవ్వకుండా దాచుకుంటాం? ఇలా ఎంతకాలం మనం ఆదివారం గుడికి రాకుండా, దేవుని సన్నిధికి రాకుండా ఆ ఊరు ఈ ఊరు ప్రయాణాలు పెడతాం, ఆ పనికి పనికి వెళ్తాం? ఎప్పుడు మన జీవితాలు మార్చుకుంటాం? ఎప్పుడు మన ప్రవర్తన మార్చుకుంటాం? దొంగలంట దేవుని రాజ్యానికి వారసులు కారట. దేవుని సొమ్ము దొంగతనం చేసి దొంగలు కొంటే దేవుని రాజ్యానికి ఎలాగెళ్తాం మనం?
యథార్థత లేకపోతే ఏ మేలు పొందుకోలేరట. వాక్యం ఏముంది? యథార్థవంతులకు ఆయన ఏ మేలు చెయ్యక మానడు. ఏదో ఒక మేలు చేయాలంటే దేవుడు మనలో ఏముండాలి? యథార్థత ఉండాలి. అందుకే.